Hello friends, welcome to Keerthi's Kitchen. ఈరోజు మనము గ్రీన్ గ్రామ్ తోటి ఒక మంచి టేస్టీ అయిన కర్రీ ఎలా చేయాలో చూసేద్దాము. అదేనండి మన పచ్చ పెసలు. ముందుగా కుక్కర్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని హోల్ స్పైసెస్ను వేసేసుకొని అది వేగిన తర్వాత 2 మీడియం సైజ్ ఆనియన్ను సన్నగా తరిగి ఇక్కడ యాడ్ చేసేసుకొని కరివేపాకును కూడా వేసుకొని ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు సాల్ట్ను కూడా యాడ్ చేసుకున్నాను. సాల్ట్ వేయడం వల్ల ఆనియన్స్ త్వరగా మగ్గిపోతుంది. సో ఆనియన్స్ మగ్గిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ను కూడా 1.5 టీ స్పూన్ వరకు వేసుకొని జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు మనము మగ్గించుకోవాలి. ఇప్పుడు 2 టమాటాలను సన్నగా తరిగి యాడ్ చేసేసుకొని కాస్త పసుపును కూడా వేసుకొని ఒక నిమిషం పాటు అలా తిప్పుకొని మూత పెట్టి టమాటాలను మంచిగా మగ్గించుకోవాలి. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత చూస్తే టమాటాలు మంచిగా మగ్గిపోయింది. బాగా ఈ విధంగా గరటుతోనే మెదుపుకొని ఈ స్టేజ్లో మనము మసాలా పౌడర్లు, చిల్లీ పౌడర్, ధనియాల పౌడర్, సాల్ట్ను యాడ్ చేసుకొని ఇక్కడ ముందుగా నానబెట్టుకున్న పచ్చ పెసర్లను కూడా యాడ్ చేసుకున్నాను. ఇది మొలకెత్తిన పెసర్లను కూడా మనము ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు, కానీ నాకు టైం లేదు. సో 8 అవర్స్ నేను జస్ట్ నానబెట్టుకున్న పచ్చ పెసర్లను యాడ్ చేసుకున్నాను. మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక్క నిమిషం ఉడికించాలి. చూస్తున్నారు కదా, ఒక్క నిమిషము కాస్త మగ్గిన తర్వాత ఇప్పుడు కోకోనట్ మిల్క్ను నేను హాఫ్ కప్పు వరకు యాడ్ చేసుకొని హాఫ్ కప్పు వాటర్ని కూడా యాడ్ చేసుకున్నాను. సో ఇక్కడ మిక్స్ చేసుకొని ఈ స్టేజ్లో సాల్ట్ చెక్ చేసుకొని కుక్కర్ మూతను పెట్టుకొని 2 విజిల్స్ ఉడికిస్తే మనకు ఈ పచ్చ పెసర్లు మంచిగా ఉడికిపోతుంది. సో ప్రెషర్ అంతా వెళ్ళిన తర్వాత చూస్తే అంతేనండి, ఎంతో టేస్టీ అయిన పచ్చ పెసర్లు కర్రీ రెడీ అయిపోయింది. ఇది చపాతీతో రైస్తో చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి.